क्या बोले हम? जय भीम, जय मीम, जय तेलंगाना, जय फलस्तीन। कैसा खिलाफ है बताइए, बताओ कौन सा संविधान का प्रोविजन है?
పతంగును అంటుకున్న పాలస్తీనా, అసాదుద్దీన్పై అనర్హత వేటు పడేనా? భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని, రాజ్యాంగానికి కట్టుబడి ఉంటానని పార్లమెంటు సభ్యుడిగా ప్రమాణం స్వీకారం చేసిన ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ పరాయి దేశమైన పాలస్తీనాను నెత్తిన పెట్టుకున్నారు. పార్లమెంటు వేదికగా చేసిన ఈ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. భారతదేశంలో ఉండి పరాయి దేశాన్ని కీర్తించడం వివాదాస్పదమైంది. ఈ అంశాన్ని పార్లమెంటు రికార్డుల నుంచి తొలగించడమే కాకుండా అసద్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్రపతి ముర్ముకు, లోకసభ స్పీకర్కు ఫిర్యాదులు వెళ్ళాయి. అసలు ఈ పాలస్తీనాలో ఏముంది? పాలస్తీనా ఓవైసీకి ఉన్న లింక్ ఏంటి? దేశవ్యాప్తంగా ఇదే చర్చ నడుస్తుంది.
जय भीम, जय मीम, जय तेलंगाना, जय फलस्तीन, तकबीर, अल्लाह अकबर।
ప్రపంచ పటంలో ఆవగింజంత ఉండే దేశం పేరు పాలస్తీనా, ఇజ్రాయిల్. ఈ రెండు జెరూసలేం అనే నగరం కోసం మాదంటే మాదని కొట్టుకుంటున్నాయి. మహమ్మద్ ప్రవక్త మక్కా నుండి జెరూసలేంలోని అలెక్సా మసీదుకు తీసుకొచ్చారని, ఇక్కడి నుంచే ప్రవక్త స్వర్గానికి వెళ్ళిపోయారని ఖురాన్ చెప్తుంది. కాబట్టి ఈ మసీదును కాపాడుకోవడం కోసం పాలస్తీనా ఇజ్రాయిల్పై యుద్ధం చేస్తోంది. ఈ మసీదు గోడనే ఆనుకొని వెస్ట్రన్ వాల్ ఉంది. ఇది యూదులకు అత్యంత పవిత్ర స్థలం. ఈ గోడనే మొక్కుతారు. జెరూసలేంను తమ కైవసం చేసుకోవడం కోసం యూదులు పోరాడుతున్నారు. ఇది పాలస్తీనా కథ. ఓవైసీ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టిన పాత బస్తీ ప్రజల అవసరాల గురించి పట్టించుకోకుండా పరాయి దేశాన్ని పార్లమెంట్లోకి ఎందుకు తెచ్చారనేది చర్చ. పాత బస్తీ ఓట్లను సొమ్ము చేసుకుంటున్న అసదుద్దీన్ ఓవైసీ నిరుపేద మైనార్టీ వర్గాల అవసరాలను పక్కన పెట్టి పాకిస్తాన్, పాలస్తీన్ అంటూ మతం చిచ్చు రేపుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మతమే ఎజెండాగా పనిచేస్తురనేది అందరికీ తెలుసు. పాత బస్తీ మైనార్టీ కుటుంబాలన్నీ అసదును నమ్ముకున్నాయి. ప్రజల ఎదుగుదలను కోరిన వాడే నిజమైన నాయకుడు. పాత బస్తీలో ఎంఐఎం లేకపోతే బతకలేమనే ధోరణి కొనసాగుతుంది. ఈ ధోరణి అత్యంత ప్రమాదకరం. రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా ఎంఐఎంకు పూర్తి మద్దతు ఇస్తూ వస్తున్నాయి. పాత బస్తీలో పనులు దొరకక ఇతర ప్రాంతాలకు, దేశాలకు వలస వెళుతున్నారు. ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ఉండవు. ఇక్కడ ముస్లిం కుటుంబాలకు చెందిన వందలాది మంది యువకులను అసంపూర్ణ విద్యతో మతం వైపు, పార్టీ వైపు మళ్లిస్తున్నారు. దీంతో సరైన ఉద్యోగం, ఉపాధి లేక దారిద్ర్య రేఖకు దిగువనే బతుకుతున్నారు.
ఆర్థిక స్వాతంత్రం రాకుండా పార్టీల వెంట మతం వైపు తిప్పుతూ రాజకీయ లబ్ధి పొందుతున్నారు. వేలాది మైనార్టీ కుటుంబాలు ఆర్థిక బలహీనతతో రోడ్ సైడ్ జీవనం సాగిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమం అందడం లేదు. వడ్డీలు, చిట్టీలు, ఫైనాన్స్ కంపెనీలు మధ్యతరగతి కుటుంబాలను పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఇంకో దుర్మార్గమైన అలవాటు కూడా ఉంది ఇక్కడ. దుబాయ్ షేకులనే వృద్ధులు నిరుపేద కుటుంబాల ఆడపిల్లలకు ఉరితాళ్ళవుతున్నారు. ఇన్ని రుగ్మతలు ఇంటి ముందు ఉంచుకొని పాలస్తీనాతో పనెంటని పాత బస్తీ ఓటర్లు ప్రశ్నిస్తున్నారు. నైజాం గుర్తుగా అనేక జ్ఞాపకాలున్న ప్రాంతం పాత బస్తీ. భాగ్యనగరంలో ఇదో అభాగ్యపు ప్రాంతం. అనేక చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు అడ్డగా మారిందనేది చరిత్ర చెప్తున్న ఆనవాళ్లు. కడు పేదరికంలో మగ్గే మైనార్టీ కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. ఇక్కడ ముస్లిం ఓటర్లు అరవై ఏళ్లుగా పతంగును పట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. బస్తీ ప్రజలకు కనీసం సౌకర్యాలు ఇప్పటికీ కరువే. మేలు జరిగేదెన్నడూ? పాత బస్తీ మురికివాడల్లోకి ఒక్కసారి తొంగి చూస్తే ఇరుకు సందులు, ఇమ్మిచ్చిన అర్రలు, సొట్టలు పోయిన గిన్నెలు, సోరుప్పు తేలిన కుండలు అనేకం దర్శనమిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఇలాంటి జీవన విధానం కొనసాగుతుందంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అంతేనని సరిపెట్టుకుంటారు. దస్ రూపాయి దేదేవో అబ్బా అన్నప్పుడు పిల్లల మాటలు విని చిల్లులు పడ్డ జేబులను తడుముకునే తండ్రులు ఇంకా ఉన్నారు ఈ పాత బస్తీలో. ఇలాంటి కుటుంబాల నుంచి ఎదిగిన పిల్లలు, ఎదుగుతున్న సంతానం సరైన మార్గం దొరకక ఆర్థిక వేటలో తప్పటడుగులు వేస్తున్నారు. గడ్డం గీసుకోలేని గరీబ్తనం కూడా ఇక్కడ మతంలాగానే కనిపిస్తుంది. రెండు మతాల మధ్య నలుగుతున్న పాత బస్తీ బాగుపడేదెన్నడు? అద్దె ఇళ్లలో మగ్గుతున్న నిరుపేదలకు నీడ దొరికేదెన్నడు? పాత బస్తీలో పరిష్కారం దొరకని సమస్య అంటూ లేదు. బాగు చేయరంతే. మతాలను మత్తుకెక్కించుకున్న పాత బస్తీ ప్రజలు కొట్టుకుంటే చనిపోయిన శవాల మీద మతాల జెండలు ఎగరవేయడానికి కాన్వాయ్లో వస్తారు. మతం ముసుగులో కట్టుకున్న రంగురంగుల సౌదాలు పాత బస్తీని చూపుడు వేలుతో శాసిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై మల్లెపల్లి వార్డు మెంబర్తో మొదలైన ఎంఐఎం ప్రస్థానం అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడమే కాకుండా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ లోకసభ స్థానానికి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై వరకు సలావుద్దీన్ ఓవైసీ ఎంపీగా ఉన్నారు. ఏమీ ఒరగలేదు. సలావుద్దీన్ ఓవైసీ తర్వాత ఆయన కొడుకు అసాదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎంపీగా గెలుస్తూనే ఉన్నారు. మైనార్టీ కుటుంబాలు బాగుపడ్డాయి ఏళ్ల మీద లెక్కబెట్టచ్చు.
ఇక్కడ ఎదిగిన కుటుంబాలు కూడా తక్కువే. రెండు వేల తొమ్మిదిలో ఏడు అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న ఎంఐఎంకు ఇప్పుడు తెలంగాణలో ఆరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ బలం ఉంది. హైదరాబాద్ నియోజకవర్గంలో ఇరవై రెండు లక్షల ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు మంది ఓటర్లున్నారు. ఇందులో అరవై శాతం ముస్లిం ఓట్లే ఉన్నాయి. అయినా ముస్లింలు బాగుపడ్డట్టు చాలా తక్కువ రికార్డులు చెప్తున్నాయి. ముప్పై ఐదు శాతం హిందూ ఓట్లున్నాయి. ఈ నియోజకవర్గంలో ముస్లిం ఓట్లన్నీ గంపగుత్తగా ఎంఐఎంకు పడుతుంటాయి. మిగతా ఓట్లన్నీ పార్టీలు కలిసి పంచుకుంటాయి. తెలంగాణలో ఏర్పడ్డ ఏ ప్రభుత్వమైనా ఎంఐఎంను కలుపుకొని పోతాయి. అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది ప్రభుత్వాలు ఎంఐఎంకు. అయినా ఈ ప్రాంతం మురికి కూపంలోనే మగ్గుతుంది. ఇది పాత బస్తీ ముస్లిం కుటుంబాలకు వరమా శాపమా?